NIIMHకు అరుదైన గుర్తింపు లభించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ సాంప్రదాయ వైద్యంలో మౌలిక, సాహిత్య పరిశోధన కోసం NIIMHను సమన్వయ కేంద్రంగా ప్రకటించింది. వచ్చే నాలుగు సంవత్సరాల పాటు WHOకు National Institute of Indian Medical Heritage సమన్వయ కేంద్రంగా కొనసాగనుంది. దేశంలో WHO గుర్తింపు పొందిన మూడవ సమన్వయ కేంద్రంగా NIIMH నిలిచిందన్నారు సంస్థ అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ గోలి పెంచల ప్రసాద్. WHO సమన్వయ కేంద్రంగా తమ సంస్థ ఆయుర్వేదం, యునాని, సిద్ధ తదితర వైద్య వ్యవస్థల పరిజ్ఞానాన్ని ప్రామాణీకరిస్తుందని గోలి పెంచల ప్రసాద్ అన్నారు.
భారతదేశంలో ఆయుర్వేద వైద్య విధానంలో మూడు సంస్థలకు మాత్రమే ఈ గుర్తింపు ఇవ్వడం జరిగింది. దానిలో National Institute of Indian Medical Heritage World Health Organization యొక్క సహకార సంస్థగా గుర్తింపు పొందడం మన హైదరాబాదు నగరానికి ముఖ్య గర్వకారణంగా భావించవచ్చు. N W M H National Institute of Indian Medical Heritage పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో స్థాపించబడింది. ఈ సంస్థలో ఆయుర్వేద, నేచురోపతి, యోగా, సిద్ధ, యునాని, హోమియోపతి, సోవా రిగ్పా మరియు బయోమెడిసిన్ ఇతర వైద్య రంగాలలో సాహిత్య మరియు మౌలిక రంగాలలో విశేషమైనటువంటి రీసెర్చ్ చేయడం అనేది జరిగింది. ఈ రీసెర్చ్, ఈ పరిశోధనను గుర్తించి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తన కొలాబరేటివ్ సెంటర్గా భారతదేశానికి చెందినటువంటి ఆయుర్వేద వైద్య విధానంలో కొలాబరేటివ్ రీసెర్చ్ సెంటర్గా దీనికి విశేషమైనటువంటి గుర్తింపును ఇవ్వడం జరిగింది. జూన్ మూడవ తేదీ నుంచి ఈ గుర్తింపు నాలుగు సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ఈ సంస్థ ఈ గుర్తింపు పొందడంలో ఇంతకు ముందు ఈ సంస్థలో పనిచేసినటువంటి అధికారుల యొక్క ముందు చూపు, అదేవిధంగా ప్రస్తుతం పనిచేస్తున్న అధికారులు మరియు సిబ్బంది యొక్క ఆకుంఠిత దీక్ష మరియు పరిశోధనలో మన సంస్థ సాధించినటువంటి విశేషమైనటువంటి ఫలితాలను బేరీజ్ వేసుకొని వాటిని అన్నింటిని కూడా దృష్టిలో ఉంచుకొని WHO మన సంస్థకు ఈ గుర్తింపును ఇచ్చినందుకు గాను సంస్థ అసిస్టెంట్ డైరెక్టర్గా.